మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ను విమర్శించే నైతిక హక్కు గుత్తాకు గాని ఆయన అనుచరులకు గాని లేదని బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు బొమ్మరబోయిన నాగార్జున ముదిరాజ్, కట్టా శ్రీను అన్నారు. పూటకో పార్టీ మారుతూ రాజకీయ పబ్బం గడుపుకునే గుత్తా అధికార పార్టీలకు తొత్తు అని విమర్శించారు. స్థానిక నల్గొండ జిల్లా కేంద్రంలోని వీటీ కాలనీలోని బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు బొమ్మరబోయిన నాగార్జున, కట్టా శ్రీనివాస్ మాట్లాడుతూ తెలంగాణ జాతిపిత, రాష్ట్ర సాధకులు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను విమర్శించి ఉద్యమకారులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన గుత్తా సుఖేందర్ రెడ్డి వ్యాఖ్యలు సరికాదని తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ కుమార్ గత రెండు రోజుల క్రితం ఖండించారని, ఈ క్రమంలో తన అనుచరులతో సుఖేందర్ రెడ్డి నివాసంలో జడ్పీ వైస్ చైర్మన్ ఇరిగి పెద్దులు, జడ్పీటీసీ చిట్టా వెంకటేశం, ఐతగోని స్వామిగౌడ్ తదితర అనుచరులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నిఖార్సైన ఉద్యమకారుడు ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులను ఏకం చేసి అనేక కేసుల పాలై జైలు జీవితం అనుభవించి తెలంగాణ రాష్ట్రం సాధించడంలో కీలక పాత్ర పోషించిన డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ ను విమర్శించే కనీస నైతిక హక్కు లేదని కనీస నైతిక హక్కు లేదని తీవ్రంగా ఖండించారు. తెలంగాణ ఉద్యమంలో గుత్తా సుఖేందర్ రెడ్డి సీమాంధ్ర నాయకుల వెంట ఉండి ఉద్యమాన్ని అణిచివేసేలా కుట్ర పన్ని ఉద్యమకారులపై కేసులు పెట్టించిన గుత్తా సుఖేందర్ రెడ్డి కేసీఆర్, జగదీష్ రెడ్డి, గాదరి కిషోర్లపై మాట్లాడే హక్కు లేదని అన్నారు. పార్టీకి ద్రోహం చేసేలా మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో నల్గొండ, దేవరకొండ, నాగార్జున సాగర్, మిర్యాలగూడ నియోజకవర్గాలలో తమ అనుచరులను మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీలోకి పంపించి పార్టీకి ద్రోహం చేసిన వ్యక్తి గుత్తా అని ఆరోపించారు. బీఆర్ఎస్ నేతలపై మాట్లాడే కనీస అర్హత లేదని విమర్శించారు. గాదరి కిషోర్ కుమార్ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు శోభన్ బాబు, నాగరాజ్ గౌడ్, నాగయ్య, నోముల శంకర్ యాదవ్, అజ్మద్, హరికృష్ణ, మేడబోయిన వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ అధినేత పైన గత మూడు నాలుగు రోజుల క్రితం మరి శాసన మండలి చైర్మన్ అయినటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి గారు మరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండించినటువంటి తుంగతుర్తి శాసనసభ్యులు డాక్టర్ గాదరి కిషోర్ గారి పైన మరి ఏదైతే గుత్తా సుఖేందర్ రెడ్డి గారు కానీ గుత్తా సుఖేందర్ రెడ్డి అనుచర గలవంటి నిన్న ప్రెస్ మీట్ పెట్టి తిట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మరి గుత్తా సుఖేందర్ రెడ్డి గారు మరి వాస్తవంగా ఈరోజు నువ్వు రాజకీయంగా సన్యాసం పుచ్చుకునే సమయంలో కేసీఆర్ గారు తీసుకొచ్చి మరి నీకు రైతు బంధు చైర్మన్ ఇచ్చారు, అదేవిధంగా ఎమ్మెల్సీ ఇచ్చారు, తర్వాతకి మళ్ళీ ఎమ్మెల్సీ రెండోసారి ఇచ్చారు, రెండుసార్లు శాసనమండలి చైర్మన్ ఇచ్చారు. ఇది కేసీఆర్ గారు పెట్టిన రాజకీయ భిక్ష కాదు నీకు. కాకుండా నేను ఏ పార్టీ సంబంధం లేదు, బీఆర్ఎస్ పార్టీ సంబంధం లేదు, మరి కేసీఆర్ గారు పోల్ట్రీ వాళ్ళని ఇట్లా ప్రభుత్వం కోల్పోయని చెప్పేసి ఈ యొక్క ఎలక్షన్ టైంలో ఈ విధంగా మాట్లాడడం సరైనది కాదు.
మరి కేసీఆర్ గారి పైన ఈ మధ్యనే అనుచిత వ్యాఖ్యలు చేసి మరి అదేవిధంగా జిల్లా నాయకత్వం పైన ఇండైరెక్ట్గా ఆరోపణలు చేసిన గుత్తా సుఖేందర్ రెడ్డి గారి వ్యాఖ్యల్ని విద్యార్థి విభాగం బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి సుఖేందర్ రెడ్డి గారు ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున సాగుతూ మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థి లోకాన్ని ఒక్కతాటిపైకి తెచ్చి మరి రాష్ట్రంలో విద్యార్థి ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసేలా కారకుడైన మరి గాదరి కిషోర్ కుమార్ గారు పైన మీరు చేసిన అనుచిత వ్యాఖ్యల్ని, మీ అనుచరులు చేసిన అనుచిత వ్యాఖ్యల్ని బీఆర్ఎస్ విద్యార్థి విభాగం పట్ల తరపున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.